హాయ్ అండి, welcome back to our channel అండి. శ్రీ చంద్ర ఫుడ్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఫిష్ గ్రేవీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది సముద్రం చేప, సందువ అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు చెరువు చేపల కన్నా ఇలా సముద్రం చేపలు వండుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ చూపిస్తానండి. సముద్రం చేప సందువ అంటారు. చేపని శుభ్రం చేసుకున్న ముక్కలు కట్ చేసుకున్నాను. దీన్ని ఫ్రై అయినా చేసుకోవచ్చు, పులుసు అయినా పెట్టుకోవచ్చు, గ్రేవీ అయినా చేసుకోవచ్చు. గ్రేవీ ఫ్రై అయితే బాగుంటుంది, పులుసు కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. కిలో చేప ఇది, కిలో శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఫెస్టివల్ కోసం వైజాగ్ వెళ్ళామండి. సీ ఫుడ్ అక్కడ దొరుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారం 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలంటే మరొక స్పూన్ వేసుకోవచ్చు. ఫిష్ మసాలా పౌడరు 2 స్పూన్స్ వేసుకోవాలి. సాల్టు రుచికి సరిపోయినంత వేసుకోవాలి. ఉప్పు, కారం, సాల్టు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పీసులకి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకొని గ్రేవీ కోసమని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ పెట్టుకోవాలి.
2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ వేడెక్కాక ఒక 5 ఆనియన్స్ తీసుకొని పొట్టు తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఆయిల్ వేడెక్కాక వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. 2 టమాటాలు కడిగి శుభ్రం చేసి కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా వేయించుకోవాలి.
ఆనియన్స్ వేగాక టమాటాలు కట్ చేసిన టమాటా పీసులు వేసుకొని వేయించుకోవాలి. టమాటా ఆనియన్స్ వేగిపోయి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకోవాలి.
మిక్సీ జార్లోకి వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి.
జీలకర్ర కొంచెం, సాజీర కొంచెం వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్ టమాటా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, మంచి కలర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది.
ఆనియన్ పేస్ట్ వేగిన తర్వాత
ఇలా చేసుకుంటే గ్రేవీ పేస్టు బాగా వేగిన తర్వాత కలిపి పెట్టుకున్న ఫిష్ పీసుల్ని వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. కాసేపు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని సరిపోయిన మూత పెట్టుకోవాలి 2 మినిట్స్. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా వేగింది.
లైవ్ కనబడుతుంది.
ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. ములిగినంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్లో ఉడికితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. గరం మసాలా 1 టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. కలుపుకో
అయ్యే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ
ఉడికిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. స్మెల్ అయితే అదిరిపోతుంది. మంచి స్మెల్తో బాగుందండి కర్రీ అయితే మాత్రం.
సందువ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని పక్కకు పెట్టుకోవాలి.
వేడివేడి రైస్తోని సందువ గ్రేవీ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. హెల్త్ పరంగా చాలా మంచిది. సముద్రం చేపలు అప్పుడప్పుడు వండుకొని తినాలి. కాల్షియం ఉంటుంది సముద్రం చేపలు తినడం వల్ల, చాలా మంచిదండి. నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.
పిల్లలకి ఫిష్ పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయండి, చాలా మంచిది. ఈ ఫిష్కి ముళ్ళులు కూడా ఎక్కువ లేవు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
Thank you friends.